హాయ్ నమస్తే అండి. ప్రజెంట్ ఏదైతే ఉందో పత్తి చేను, ఎవరైతే రైతు పెద్ద తుమ్మలం రైతు ఉన్నారో అతని ఫీల్డ్లో ఉన్నాము. లైకా అండ్ జెటీ స్టార్ స్ప్రే చేసిన రైతు ఎవరైతే ఉన్నారో తన ఫీల్డ్లో ఉన్నాము. ఈ ఆ జెటీ స్టార్ అండ్ లైకా ఎలా పనిచేసిందో ఆ రైతు మాటలోనే విందాము. చెప్పండి అన్న, మీరు ఎప్పుడెప్పుడు స్ప్రే చేశారు, ఎలా రిజల్ట్ వచ్చింది ఈ రెండు ప్రొడక్ట్స్?
సార్ రిజల్ట్
గట్టిగా మాట్లాడండి.
సార్ జెటీ స్టార్ కొట్టిన కొట్టిన ఒక నాలుగైదు రోజులకి రిజల్ట్ బాగుంది మొత్తం సార్.
ఏమేమి తేడాలు గమనించినారు?
అది పేను దోమ జిగి అన్నీ ఉంది సార్. అన్నీ పోయి కెన్నె పోయి బాగా గ్రోతింగ్ అట్లా వచ్చింది, పంగ అట్లే బాగలింది, నీట్గా మెత్తదనం వస్తుంది సార్. చూడే బాగా పెరుగుతుంది.
ఓకే, జేటీ కార్డ్ ఏదైతే జేటీ స్టార్ స్ప్రే చేసినారో ఆ తర్వాత లైకా ఎన్ని రోజుల గ్యాప్లో స్ప్రే చేశారు?
లైక్ వచ్చి పదహైదు రోజులు అయినా గెల చేసిన సార్.
ఒక పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చినారు.
పదహైదు రోజులు గ్యాప్ ఇచ్చిన సార్.
సో దానికి ఏమేమి తేడాలు గమనించినారు?
మరి పదహైదు రోజులు అయినా చేనులో వచ్చి చూసి సార్, మా మువ్వులు ఆడాడా నెల్లుంది, నెల్లుండని మీరు అనతకపోతే లైక్ ఇది లైక్ ఇచ్చా కొట్టి ఒక వారం అయింది సార్.
ఓకే ఓకే
మరి ఇలా పోయింది పేను బంక గింక అంతా పోయింది. మరి ఈ జిగి ఆడన్నా ఉన్నింది, పేను పోయింది.
ఇప్పుడు
మరి చూడు మెత్తగా బాగా వచ్చింది సార్.
ఇప్పుడు వారం అయితే ఉంది ప్రజెంట్. సో ఈ వారంలో మీకు తేడాలు గమనిస్తున్నారు.
ఆరు సార్
ఏది జిగి లేదు, తెల్లదోమ పచ్చదోమ ఎఫెక్ట్ లేదు.
ఏం లేదు సార్,
ఓకే, ఫ్లవర్ కూడా పూత వస్తా ఉందా?
పూత వస్తుంది సార్.
పూత స్టార్ట్ అయిపోతా ఉంది, మొత్తం కింద నుంచి పూత వస్తా ఉంది.
కింద నుండి వస్తుంది సార్. కింద మొత్తం బుడిసినుంటే పంగ బాగా బాగాలేదు సార్.
ఓకే ఓకే, ఇది వచ్చేసి యాభై రోజుల పంట అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఒకసారి జేటీ కార్డ్ స్ప్రే చేయండి దీనికి, ఆ తర్వాత రాజల్ గోల్డ్ వస్తుంది, అది స్ప్రే చేయండి.
యాభై రోజులు సార్.
ఓకేనా?
సార్.
సో thank you అండి.